వస్తుంది ఇప్పుడు. అంటే దీనికంటే ఏం ఇది మీన్స్ గమ్మత్ ఉంది.
ఏఈఓ గారు ఒక గ్రూప్ పెట్టి మా అందరికి మీ సందేశాన్ని అంతా వినిపించారు అందరికి.
అదే తర్వాత ఏమవుతుంది
కాకపోతే మాకు అందులో పెద్ద డౌట్ ఏంటి సార్, ఇంత ఎక్కువ మా మార్కెటింగ్ ఇప్పుడు ఆ ఆకును ఎక్కడ మార్కెట్ చేయాలి?
మార్కెటింగ్. చెప్తాను. ఇప్పుడు ఎస్ నేను చెప్తాను కదా.
ఆ క్వశ్చన్ కూడా వేసాం మేము.
ఇప్పుడు ములక్కాయ మార్కెట్లో దొరుకుతుందా? చర్ల సంతలో ఎంతకు వస్తుంది అది? ఏదో నా మామూలు, కానీ 2-3 కాయలు అది ఎట్లా ఉన్నా 20-30కి
కేజీ
20 రూపాయలు
ఇస్తున్నారు.
ఏంటది 20-30 కిలో పావు కేజీ
సో నేనేమన్నా
కేజీ 100 రూపాయలు.
40 రూపాయలు.
కేజీ 40 రూపాయలు సార్.
సీజన్ డిపెండ్ ఆన్ season.
అవును, కరెక్టే
ఏదైనా
మినిమం కేజీ 100 రూపాయలు ఉంటుందండి.
ఏంటిది ఎక్కువ ఉంది,
కేజీ 100.
100 పైన ఉంటుంది.
ఏదో పర్లేదు, అప్రాక్సిమేట్గా 150 ఉందండి.
ఎక్కువనే ఉంది. కానీ మీ అన్ని అపోహలకి సింపుల్ సొల్యూషన్ నేను చెప్తాను. అది కిలోకి 100 ఉంటుంది, కానీ మేము పండించేది మొత్తం టన్ను టన్ను ఉంటుంది కదా, అప్పుడు ధర పడిపోతుందా? పడిపోవడం వదిలిపెట్టండి. మీరు అతి తక్కువ ధరలో తయారు చేసిన దూరం నుంచి మీకు వెతుకుతూ వస్తారు జనాలు. సింపుల్ మాట ఏంటంటే 1000 చెట్లు పడతాయి ఒక ఎకరానికి. ఒక చెట్టుకి ఒక 100 కాయలు కాసినాయి అనుకోండి, 10 కాయలు అంటే 1 కిలో అవుతుంది, రైట్? సో ఒక చెట్టుకి ఎన్ని వస్తాయి? 10 కిలోలు వస్తాయి. సో 10,000 కిలోలు. నేనేమంటున్నానంటే దానికి జస్ట్ మీరు ఒక్కొక్క కిలో మీన్స్ ఒక కాయ 2 రూపీస్కి అమ్మండి. That means 2 లక్షలు వస్తాయి మీకు. అండ్ ఖర్చు ఎంత అయింది? ఏం లేదు కదా.
మీరే మొత్తం మీరే.
ఉపాధి హామీ జనాలు వచ్చేసి గుంతలు తవ్వుతున్నారు, చెట్లు పాతేస్తున్నారు,
వేస్తాం.
నేను వేద్దామని పోలీసు అవన్నీ రెడీ చేశాను, కానీ మీరు బాగా దీన్ని ఇది చేస్తున్నారు కదా, ప్రమోట్ చేస్తున్నారు,
అట్లా అందరూ వేస్తే అది మార్కెట్ ఉండదు కదండి.
రేట్ పడిపోతుందని.
తర్వాత రేపు మార్కెటింగ్ కొనేవాడు ఎవడు ఉండడు కదా అని చెప్పి అందుకనే
అదే జరిగింది సార్, రేపు అదే జరిగింది.
అదే పర్లేదు.
వేసాను
సో ఇప్పుడు ఒకసారి
టమాటా వేసామండి, టమాటా.
ఎక్కువ అవుతుందండి అది.
ఇంకొక మాట చెప్తాను.
అంతే.
సార్.
ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకులు కూడా ఉట్టి ఆకులు తీసి ఎండపెట్టినా కూడా 30 రూపాయలు కిలోకి 30 రూపాయలు తీసుకోపోతున్నారు.
మరింగా పౌడర్ అని చెప్పి దాని మీద
ఇప్పుడు ఆ చెట్టుకి ఆకులు వస్తూ ఉంటాయి.